రాజ్యాధికారంలో దేశంలోని బీసీలకు భాగస్వామ్యం కల్పించాలని జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా దశాబ్దాలుగా పోరాడుతుంది విదితమే. తెలంగాణ ఉద్యమ నేత జయశంకర్ సార్ ఇలా అన్నారు. తెలంగాణ ఏర్పడ్డాక బీసీలకు మంచి రోజులు వస్తాయని జయశంకర్ చెప్పినట్లే కాంగ్రెస్ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వాలని రూపకల్పన చేసిన కాంగ్రెస్ మేనిఫెస్టో చైర్మన్ మరియు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఆ మహనీయులు చెప్పారు, నేను ఆచరిస్తా, అమలు చేసి చూపిస్తా. వారి ఆశయ సాధనలో బడుగు బలహీన వర్గాలకు నామినేటెడ్ పదవులు కల్పిస్తూ రాష్ట్రానికి ఆదర్శంగా చూపుతున్నారు. జ్యోతిరావు పూలే అంబేద్కర్ మార్గంలో ప్రయాణిస్తూ దళిత బహుజన వర్గాల వారికి మంథని నియోజకవర్గంలో కేటాయించిన అధికార రాజకీయ పదవుల్లో బీసీలకు భాగస్వామ్యం కల్పిస్తూ మంథని నియోజకవర్గ ప్రజలకు అభినవ పూలేగా మారాడు మంత్రి శ్రీధర్ బాబు. బేరం లేదు, బెదిరేది లేదు అంటున్న వైనాల రాజు అనే బీసీలోని రజక సామాజిక వర్గం నుంచి గుర్తింపు తెచ్చిన నాయకుడిగా శ్రీధర్ బాబు రజకుల గుండెల్లో నిలిచిపోయారు. రాజును తొలగించాలి అంటూ కొందరు మంత్రికి ఫిర్యాదు చేస్తే కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చి గౌరవించిన మంత్రి నిర్ణయం వెనుక బీసీల పట్ల బలమైన ప్రేమ కనిపిస్తుంది. ఇక మంథనిలో వ్యవసాయ మార్కెట్ కమిటీని రైతు బిడ్డ కాపు కులానికి చెందిన కుడుదుల వెంకన్నకు అప్పగించారు. ఈ రెండే కాకుండా బీసీ రెడ్డి గాండ్ల ఐత ప్రకాష్ కు ఇప్పటికే రాష్ట్ర కార్పొరేషన్లో చైర్మన్ పదవి కట్టబెట్టారు. అలాగే భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ చైర్మన్ పదవి కోట రాజబాబు గౌడ్కు ఇచ్చి బీసీలోని గౌడ్లలో తన వారిగా మంత్రి నిలిచారు. మంత్రి సొంత మండలం కాటారం మార్కెట్ పదవిని ఎస్సీ వర్గానికి కేటాయిస్తూ నిర్ణయం అమలు చేశారు. కాటారంకు చెందిన పంతకాని సమ్మయ్య శ్రీపాదరావు అనుచరుడు అంబేద్కర్ సీనియర్ నాయకుడు ఆయన సతీమణి తిరుమలకు అవకాశమిచ్చి ఎస్సీ కోటాకు న్యాయం చేశారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై నిర్ణయాలు జరుగుతుండగా మంథనిలో మంత్రి నలభై రెండు శాతంకు పైనే పదవులను అప్పగించి ఇతర మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఆదర్శంగా నిలిచారు. అందరూ శ్రీధర్ బాబు వలె బీసీలకు పదవులు కేటాయింపు జరిపితే రాజకీయ సమస్య పరిష్కారం దొరుకుతుంది. మీరేమంటారో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలపండి.
ఈరోజు చూసుకున్నట్టయితే బీసీ రిజర్వేషన్ల ప్రకారము మరి మంత్రి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు IT IT శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు బీసీలను గుర్తించి మరి నామినేటెడ్ పదవులు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. వారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము తెలుపుకుంటున్నాము బీసీల తరపున.
మరియు ఈరోజు చూసుకున్నట్టయితే మహదేవ్పూర్ మండల్ రాజబాబన్నకు గ్రంథాలయ చైర్మన్ ఇవ్వడము, మరి కమాన్పూర్ అట్టడుగు వర్గాల ఒక రజక వర్గంకి చెందిన మరి అయినాల రాజన్ వైనాల రాజన్నకు మరి మార్కెట్ కమిటీ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే బీసీలను గుర్తించి ఇంకా పదవులు ఇంకా పదవులు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము బీసీ సంఘాల తరపున మేము కోరుకుంటున్నాము మంత్రివర్యులను. రాబోయే స్థానిక ఎలక్షన్లో మరి బీసీలకు రిజర్వేషన్ల ప్రకారము అందరికీ అవకాశం కల్పించవలసిందిగా మేము మంత్రివర్యులు దుద్దిల్ల గారిని ఈ సందర్భంగా వారిని కోరుకుంటున్నాము. బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి బీసీ వర్గానికి చెందిన రిజర్వేషన్ల ప్రకారము ఎంపీటీసీలే కానీ, జెడ్పీటీసీలే కానీ, సర్పంచ్లే కానీ ప్రతి దాంట్లో కూడా అవకాశం కల్పించవలసిందిగా మేము దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని, మంత్రివర్యులను ఇందు మూలంగా వారిని కోరుకుంటున్నాము. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.